నమస్కారం. ముందుగా vgrnews ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి ప్రభుత్వ విశ్వోదయ జూనియర్ కళాశాలకు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ విచ్చేశారు. అనంతరం కళాశాల ప్రిన్సిపాల్ మరియు అధ్యాపక సిబ్బందితో కలిసి కళాశాల యొక్క మౌలిక వసతుల గురించి చర్చించారు. అనంతరం విద్యార్థులకు విద్యా సామగ్రి అందించి విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి పట్టణ, రూరల్ మండలం నాయకులు, తిరుపతి పార్లమెంటు రాష్ట్ర, పట్టణ యువత, ఐటీడీపీ మహిళా అనుబంధ కమిటీ సభ్యులు, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
స్కిల్ డెవలప్మెంటు అది కూడా ఏర్పాటు చేస్తాం. కంప్యూటర్లు అడిగారు, కంప్యూటర్లు కూడా త్వరలోనే ఏర్పాటు చేస్తామని తెలియజేస్తాం.
వేదిక మీద ఉన్న మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు. మీరు గ్రౌండ్ విషయంలో మాట్లాడారు. ఆ రోజు కొల్లు రవీంద్ర గారు ఎక్సైజ్ మినిస్టర్. ఆ రోజు మన వెంకటగిరి పోయి తీసుకొచ్చారు మీరు, కలెక్టర్ ముత్యాలరావు గారు. ఆ టైంలో అక్కడ మధ్యలో లోడారు. ఉండబడే అనేక మంది పెద్దలు, మేధావులు, చదువుకున్న వాళ్ళందరికీ ఆ గ్రౌండ్ అందరికీ బాగా ఉపయోగపడుతున్నానికి ప్రధాన కర్త కర్మ క్రియ ఆ రోజుల్లో మన ప్రభుత్వం అమల్లో ఉన్నప్పుడు మీరు చేసినటువంటి కృషి అని చెప్పి మేము సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం సార్. కాబట్టి అదేవిధంగా మొట్టమొదటి ఉదాహరణ మీరే అని చెప్పి నేను మనసారా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మీరు కష్టపడి పైకి వచ్చారు కాబట్టి ఈ రోజు వెంకటగిరిలో 3 సార్లు హ్యాట్రిక్ గెలిచిన ఏకైక ఎమ్మెల్యే గారు మీరే అని చెప్పి నేను మనసారా తెలియజేసుకుంటున్నా. ఆ సార్నే మీరు ఆదర్శంగా తీసుకొని మీరు కూడా మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ యొక్క పుస్తకాలు వీటికి సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో భాగంగా ఎంపీసీ నుంచి, సీనియర్ ఎంపీసీ నుంచి ఆర్ ప్రవీణ్ ఇంగ్లీష్ మీడియం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. సీనియర్ ఎంపీసీ, అదేవిధంగా సీనియర్ సిఈసి నుంచి బి శ్రావణ్ కుమార్ ఇంగ్లీష్ మీడియం తొందరగా వేదిక మీదకి రావాలి. స్టేజ్ మీద వెనకబోయి. అదేవిధంగా హర్షిత సీనియర్ బైపీసీ నుంచి D Harshita English medium, senior CEC B Shravan Kumar. అదేవిధంగా సీనియర్ హెచ్ఈసి పి పరిమిళ, అదేవిధంగా సీనియర్ బిఎన్ఆర్ఎం నుంచి శైలజ, అదేవిధంగా సీనియర్ ఎంఎల్టీ నుంచి యువశ్రీ, అదేవిధంగా సీనియర్ ఈటీ నుంచి లీలామోహన్ రావాలి. మీరు తీసుకున్న తర్వాత వెనక్కి వచ్చేయండి.
నోట్ బుక్స్ కూడా. అదేవిధంగా జూనియర్ ఎంపీసీ నుంచి P Lakshmamma, junior BiPC Pallavi, junior CEC Sukanya, junior HEC Nandini, junior BNRM Nikhil, junior MLT first year MPC sir Nandini, junior CEC Nandini, HEC toppers ఎవరు అంటే క్లాసులో మంచి బాగా చదివేవాడు. బిఎన్ఆర్ఎం నిఖిల్, బైపీసీమా పల్లవి, ఈ అమ్మాయి తీసుకుంటుంది. బైపీసీ తీసుకో. MLT Jayashree, MLT Jayashree, ET Kalyan, BiPC అమ్మాయి sir. BiPC Pallavi, ET Kalyan. అంటే వాళ్ళకి రాలేదు, అంటే వొకేషనల్ గ్రూప్ ఎందుకు అందా తీసుకోవాలా అన్న. Senior MLT, senior BNRM Shailaja, senior BNRM Shailaja. అయిపోయింది. ఏది పేరు? నోట్ పుస్తకాలు కూడా అంటే నోట్సులు కూడా ఇచ్చినటువంటి చరిత్ర ఈ ప్రభుత్వానిదే అని చెప్పి మీకు మనసారా తెలియజేస్తున్నా సార్. బ్యాగులు కూడా ఇంతవరకు మన చరిత్రలో లేవు.
చంద్రబాబు నాయుడు కాన్సెప్ట్ కూడా ఏర్పాటు చేయబోతాం. ఇది లోకేష్ బాబు దృష్టిలో పెట్టి దీన్ని కూడా మళ్ళా పాత పద్ధతుల్లో ఏ విధంగా ఉండిందో దాన్ని ఖచ్చితంగా తీసుకొస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉంటా. మీరందరూ ఎందుకంటే బాగా పుష్టిగా ఆరోగ్యంగా ఉండి బాగా చదువుకోవాలనే కాన్సెప్ట్ మా నాయకుడు చంద్రబాబు నాయుడు కాన్సెప్ట్ కూడా, అందుకని అందులో భాగంగానే ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉంటా.
సార్, మేము అడిగిన దానికంటే మీరు ఎక్కువ ఇచ్చారు. ఒక నిమిషం సార్.
కళాశాల తరఫున మన చిరు సత్కారం మా కళాశాల తరఫున మీకు చేస్తున్న అందరూ ఒకసారి క్లాస్ కొట్టాలి. నిజంగా గెలిచిన అమ్మటే మా కాలేజీకే ఫస్ట్ రావడం మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం సార్. కాబట్టి మిమ్మల్ని మా పిల్లలు ఆదర్శంగా తీసుకోవాలి. కష్టపడేటటువంటి దాంట్లో మొట్టమొదటి వ్యక్తులు, ఆదర్శవంతమైన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే మన వెంకటగిరి శాసనసభ్యులు గౌరవనీయులైన కురుగొండ్ల రామకృష్ణ గారే ఉంటారని చెప్పి మనసారా తెలియజేసుకుంటున్నా. ఎక్కడండి నోట్బుక్లు ఇచ్చిన చరిత్ర లేదు, ఇదే ఫస్ట్ టైం. అదేవిధంగా మా విన్నపాన్ని మన్నించి వచ్చినటువంటి ముఖ్యంగా.